Hi friends, welcome to Myra Paravasam part fifty one. ఇంతకీ వచ్చింది ఎవరా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే వినేయండి మరి ఎవరొచ్చారో. మంచి నిద్రలోకి జారుకున్న యశస్వికి డోరెవరో ఆపకుండా కొడుతూ ఉంటే మీనా వచ్చేసినట్టుంది అని బాబుని పక్కకు జరిపి నిద్ర కళ్ళతోనే వెళ్ళి డోరు ఓపెన్ చేసింది. వచ్చినది మీనా అనుకుని ఏంటే ఇంత లేట్ చేశావు అని అడుగుతూ ఉండగానే వచ్చిన వ్యక్తి యశస్వి పీక పట్టుకున్నాడు. ఆ వ్యక్తిని చూసి యశస్వి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. చంపేయాలన్నట్టు పీక మీద పట్టు బిగించాడు. మాట రాక ఊపిరి ఆడక యశస్వి విలవిలలాడింది. అయినా తన పట్టు వదల్లేదు ఆ వ్యక్తి. అప్పుడే నిద్ర నుంచి లేచిన సాత్విక్ పక్కన తల్లి కనపడకపోయేసరికల్లా ఏడవటం మొదలుపెట్టాడు. బాబు ఏడుపు వినపడేసరికి పక్కకు చూసిన ఆ వ్యక్తి అనుకోకుండానే తన పట్టుని వదిలిపెట్టాడు. నిన్నిప్పుడే ఇలాగే చంపేయాలనుంది, కానీ అదిగో ఉన్నాడుగా, వాడి మొహం చూసి వదిలేస్తున్నాను అన్నాడు. గుక్కపట్టి ఏడుస్తున్న బాబు దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి వాణ్ణి భుజాన వేసుకుంది యశస్వి. వాణ్ణి బుజ్జగిస్తూనే నాకు కూడా నీ చేతుల్లో చచ్చిపోవాలని ఉంది మామా అంది. ఛీ, నన్ను అలా పిలవకు, ఏ మొహం పెట్టుకొని ఇంకా నన్ను మామా అని పిలుస్తున్నావు? అలా పిలిచే నన్ను ముంచేశావు. నీకోసమే దూరంగా వెళ్ళాను. నా ఆశలన్నీ ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకున్నాను. బరితెగించి తిరిగేటప్పుడైనా నీకు నేను గుర్తుకు రాలేదా? అంత ఇష్టంగా ఉంటే నేను యూఎస్ వెళ్ళకముందే మనిద్దరం ఒకటైపోయేవాళ్ళంగా. అది కాదు మామ అని సాత్విక్ని మంచం మీద కూర్చోబెట్టి మాట్లాడాలని ఎదురుచూస్తున్న యశస్విని పట్టించుకోకుండా, ఎందుకే నాకింత ద్రోహం చేశావు? ఇప్పుడు ఊరిలోకి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి? చనిపోయిన నాన్నని తలుచుకోలేదు, అమ్మని వదిలేసి వచ్చానని బెంగపడలేదు. ప్రతి క్షణం అనుక్షణం నిన్నే తలుచుకుంటూ ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి వద్దామా అని ఎదురుచూసిన నాకు ఇంత ద్రోహం చేయాలని ఎలా అనిపించిందే వరం? ఆదిత్య అడుగుతున్న తూటాల్లాంటి మాటలు మనసుకి సూటిగా తాకుతుంటే యశస్వి బాబు ఏడుపును కూడా పట్టించుకోనట్టు అలాగే ఏడుస్తూ నిలబడిపోయింది. అమ్మ నన్ను తీసుకోవడం లేదనుకున్నాడేమో సాత్విక్ ఇంకా పెద్దగా అమ్మా అమ్మా అని ఏడుస్తున్నాడు. అశోక్కి బాయ్ చెప్పి లోపలికి వస్తున్న మీనాకి సాత్విక్ ఏడుపు వినిపించి, వీడేంటి ఇంత గట్టిగా ఏడుస్తున్నాడు, యశస్వి ఏం చేస్తోంది అని గబగబా వచ్చింది. యశస్వి ఏడుస్తున్న బాబుని ఎత్తుకొని ఊరుకోబెడుతూ, మామా నేను చెప్పేది శాంతంగా వింటావా? కొంచెం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వవా ప్లీజ్? నేను చెప్పింది విన్న తర్వాత నువ్వు నన్ను చంపేసినా పర్వాలేదు, ప్లీజ్ మామా ఒక్కసారి నా మాట విను. ఆదిత్య మాటలు మనసులో సూటిగా గుచ్చుకుంటుంటే భరించలేక వేడుకున్నట్టు అడిగింది యశస్వి. ఇంకా ఏం చెప్తావు? నీకు తెలియకుండా జరిగిందని చెప్తావా? లేదంటే నేను వెళ్ళిన తర్వాత టైంపాస్ కోసం వాడెవడినో లవ్ చేశానని చెప్తావా? లేదంటే నన్నే టైంపాస్ కోసం లవ్ చేశావా? నీ గురించి తెలిసి నీ మొహం చూడకూడదనే అనుకున్నాను. అయినా ఇంకా ఎక్కడా ఏదో ఆశ.
నా కోసం ఎదురుచూస్తూ ఉంది నా వరం అనుకున్నాను. అక్కడ నేను ప్రతి క్షణం ఎప్పుడు వచ్చి నీ ముందు వాలుతానా అని ఎదురుచూస్తూ క్షణం ఒక యుగంలా గడిపాను. కానీ నువ్వు మాత్రం ఇక్కడ సుఖంగానే ఉన్నావు. వాడెవడికో కొడుకును కని ఆ కొడుకుని చూసుకొని తెగ మురిసిపోతున్నావు కదూ. నా బాధ కంటే నీకు వాడేడుపు ఎక్కువైపోయింది. ఎంత ప్రేమగా వాడిని దగ్గరికి తీసుకున్నావో. నీ పేరుకు అర్థం కీర్తి అని చిన్నప్పుడు అక్క చెప్పింది. చాలా గొప్ప తీర్చి చాలా గొప్ప కీర్తి తెచ్చిపెట్టావు మన ఊరికి. నా మా నాన్న పరువు నా పరువు గంగలో కలిపేశావు. ఆ ఊరిలోకి వెళ్ళాలంటే తలదించుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఎంత కాదనుకున్నా నువ్వు ఆ రాఘవయ్య మనవరాలువే కదా. ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి? జీవితంలో ఇంకెప్పుడు నాకు కనిపించకు. నీ మొహం చూడటమే మహాపాపం. ఈ రోజుతో నువ్వెవరో నేనెవరో అని అడగాల్సిన నాలుగు అడిగేసి తన బాధంతా యశస్వికి అప్పచెప్పేసినట్టు అనేసి గబగబా వెళ్ళిపోవాలని చూశాడు ఆదిత్య. మీనా వచ్చి చాలాసేపు అయిందేమో. యశస్వి ఏడుపు, ఆదిత్య మాటలు అన్నీ డోర్ బయట నిలబడే విన్నది. మధ్యలో తను కల్పించుకుంటే ఎక్కడ ఆదిత్య హార్ట్ అవుతాడేమో అని అసలు అలా కల్పించుకోవడం కరెక్ట్ కాదేమోనని ఆలోచిస్తోంది. యశస్విని అన్నేసి మాటలంటుంటే ఇక భరించలేక లోపలికి వచ్చి వెంటనే డోర్ లాక్ పెట్టేసింది. లోపలికి వచ్చి డోర్ దగ్గర నిలబడిన మీనాను చూసి, ఎవరు నువ్వు, మర్యాదగా డోర్ తీ అన్నాడు ఆదిత్య కోపంగా. తీయను, ఏం చేస్తారు అని కోపంగా చేతులు కట్టుకొని, రాత్రి పగలు నా ఫ్రెండు నా మామ వస్తాడు, మా మామకు మాత్రమే ఏ జరిగిందో చెప్పుకుంటాను, మామ తప్ప నాకు కావాల్సిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఏదైనా మామతోనే చెప్పుకోవాలి, నా బాధైనా సంతోషమైనా మామతోనే పంచుకోవాలి అని ఒక్కలా బాధపడుతుంటే తీరికగా మీరిప్పుడొచ్చి ఏం జరిగిందో తెలుసుకోకుండా, కనీసం అది చెప్పిన మాటైనా వినకుండా మీకు నచ్చినట్టు ఎవరి ఇష్టారాజ్యానికి వాళ్ళ మాటలనేసి వెళ్ళిపోతున్నారు. దేశాలు దాటి వచ్చారు, ఒక్క ఐదు నిమిషాలు ఓపికగా ఉండి దాని కష్టం ఏంటో వినటానికి కూడా మీకు మనసు రావడం లేదా అని అడిగింది మీనా. ఎవరు నువ్వు, నీకేం తెలుసు, నువ్వు మా మధ్యలో దూరి మాట్లాడుతున్నావెందుకు, అసలు నీకేం తెలుసు మా గురించి అన్నాడు ఆదిత్య దురుసుగా. అమ్మ దగ్గరకు తీసుకోవటంతో సాత్విక్ ఏడుపు ఆపేసి మీనా కోపాన్ని ఆ వచ్చిన కొత్త వ్యక్తి ఎవరా అన్నట్టు చూస్తున్నాడు. ఆదిత్య అన్నేసి మాటలంటుంటే యశస్వికి మనసు మొద్దుబారిపోయినట్టుగా అయిపోయింది. ఎదురు తిరిగి సమాధానం చెప్పటానికి గాని మీనా ఆర్గ్యూ వద్దు అనటానికి కానీ ఆస్కారం లేకుండా మనసు మూగబోయింది. మీనా ఆచితూచి మాట్లాడటం మొదలుపెట్టింది. చాలా తెలుసు, మీరిద్దరూ ఒకరినొకరు కావాలనుకున్నారని తెలుసు, ఇద్దరూ కలిసే పెరిగారని తెలుసు, ఇద్దరికీ పెళ్లి కుదిరి ముహూర్తాలు పెట్టి కూడా దూరం అయిపోయారని కూడా తెలుసు. అయినా అది అలాంటి పని ఎందుకు చేసిందో, ఏ పరిస్థితుల్లో ఉందో ఒక్కసారి కూడా ఆలోచించరేంటి? అంత కష్టపడి మీతోనే జీవితం అనుకున్న యశస్వి ఇలాంటి పని చేస్తుందని మీరు ఎలా నమ్ముతున్నారు అసలు? కొంచెం కూడా మీ మగాళ్ళకి బ్రెయిన్ పనిచేయదా? రెండేళ్లు దానితో కలిసి ఉన్నందుకే అదేంటో నాకు పూర్తిగా అర్థమైంది. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు కదా, మరి ఇలాగైనా దాన్ని అర్థం చేసుకోవటం? మా మామకు నేనంటే అంతిష్టం ఇంతిష్టం అని చెప్తుంటే యశస్వి మీకోసం ఎదురుచూడటంలో తప్పు లేదని అనుకున్నాను. మీకు ఇష్టమున్నా లేకపోయినా అది చెప్పిన మాట మీరు విని తీరాల్సిందే. నా ఫ్రెండ్ బాధని నేను చూడలేకపోతున్నాను. చెప్పాల్సిందంతా చెప్పేసి, యష్ బాబుని కాసేపు నేను ఆడించి తీసుకొస్తాను, నువ్వు ఈలోగా మాట్లాడుతుండు అని యశస్వి చేతిలో నుంచి బాబుని తీసుకుని బయటికి వెళ్ళిపోయింది మీనా. వెళ్తూ వెళ్తూ డోర్ దగ్గరికి వేసి వెళ్ళటం మర్చిపోలేదు. మీనా బయటికి వెళ్ళేసరికి వార్డెన్ ఎదురొచ్చి, ఏంటమ్మా రోజుకు ఒకళ్ళు వస్తున్నారు, ఒకసారి చూసిన వాళ్ళు మళ్ళీ రాకుండా వస్తూనే ఉన్నారు, ఎవరెవరో వస్తున్నారు, ఇది లేడీస్ హాస్టల్, ఇక్కడ ఎలా ఉండాలో ముందుగానే చెప్పాను, నీ ఫ్రెండ్ వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడ, అసలు భర్త ఎవరో తెలియకుండా కడుపుతో ఉన్నా జాలిపడి రూమ్ ఇవ్వడమే నేను చేసిన తప్పు. మంచిదని అనుకున్నాను, కొద్ది రోజుల వరకు బాగానే ఉంది, ఇదిగో ఈ మధ్య చాలామంది రాకపోకలు ఎక్కువైపోయాయి, ఇలా అయితే రూమ్ ఖాళీ చేసేయండి, నాకు ఇష్టం లేదు అని కోపంతో కరాఖండిగా పిచ్చెత్తినట్టు పిచ్చి కుక్కలా అరుస్తున్న వార్డెన్ని చూసి, లోపల ఒకడికి ఇచ్చాను ఫుల్గా, మిగిలింది ఇప్పుడు దీనికి ఇవ్వాలి అనుకొని, ఇప్పుడు ఏంటి మీకు ప్రాబ్లం? చాలా రోజులుగా యశస్వి ఇక్కడే ఉంటుంది, దాని పరిస్థితి ఏంటో దాని పద్ధతి ఏంటో మీకు తెలిసి కూడా అలా ఎలా అనగలుగుతున్నారు మేడం? కొంచెం కూడా మానవత్వం లేదా మీకు? మీరు అడిగినంత డబ్బు ఇస్తున్నాం కదా, లేని శాంతాన్ని తెచ్చుకొని ప్రశాంతంగా అడిగింది మీనా. ఆగాగు, డబ్బు గురించి ఇప్పుడు ఎవరు అడిగారు? డబ్బు ఇవ్వడం లేదని నేను అన్నానా? మీరు డబ్బులు ఇస్తున్నారు కదా అని ఎవరిని పడితే వాళ్ళని హాస్టల్లోకి రాణిస్తే మిగిలిన వాళ్ళు కూడా రేపు అదే పని చేస్తే నా హాస్టల్కి నాకు ఎంత చెడ్డ పేరో నీకు తెలుసా? మీనా మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా అడిగింది వార్డెన్. మేడం మర్యాదగా మాట్లాడండి, ఎవరు పడితే వాళ్ళని పదిసార్లు అనొద్దు. గంటల కొలది ఫోన్లో మాట్లాడుతూ టైంపాస్ చేసేవాళ్ళని, మీకు కనిపించకుండా గోడలు దూకి బయటికి వెళ్ళి తిరిగి వచ్చేవాళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తూ వాళ్ళలాగే మేము కూడా అనుకుంటున్నారా? ఎవరు పడితే వాళ్ళు ఎవరు వచ్చారు మేడం, ఎవరు వచ్చినా గేటు దగ్గర నుంచే బయటకు వస్ వెళ్ళిపోతున్నారు. లేడీస్ వస్తే మీకు ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు వచ్చాడే అతను వాళ్ళ మామయ్య. హాస్టల్లో ఉన్నాం కదా అని అయిన వాళ్ళను వదిలేసుకోవాలంటే కుదరదు, వెళ్ళిపోవాలంటే వెంటనే హాస్టల్ వేకేట్ చేసి వెళ్ళిపోతాంలేండి. ఇంకొక మాట నా ఫ్రెండును అంటే మాత్రం ఒప్పుకోను అంది మీనా. నిన్నెవరు వెళ్ళిపోమన్నారు? నీ ఫ్రెండ్ ఇలా తిరుగుతుంది, కావాలంటే నువ్వుండు, నీ ఫ్రెండ్ని వెళ్ళిపోమని చెప్తున్నాను అంది వార్డెన్. ఈరోజు నా ఫ్రెండ్ అయింది, రేపు నా కోసం ఎవరు వచ్చినా ఇలాగే మాట్లాడతారు కదా, అందుకే ఇలాంటి దగ్గర ఉండడం మాకు కూడా కరెక్ట్ కాదులేండి, మేము వేరే హాస్టల్ చూసుకుంటాం అంటూ మరొక్క మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బాబుని తీసుకొని దూరంగా వెళ్ళింది. మీనా వెళ్ళిపోయినా ఆదిత్య కోపంగా అక్కడే నిలబడి ఉండిపోయాడు. నిశ్శబ్దాన్ని భరించలేని యశస్వి, మామ నిజంగా నా మీద నీకు కోపం వచ్చిందా? చిన్నప్పటి నుంచి నీ చేతుల్లో పెరిగిన నీ మేనకోడల మీద ఆ మాత్రం నమ్మకం పెంచుకోలేకపోయావా? నేను నీకు అన్యాయం చేయగలనని అనుకున్నావా? నీతో ఆడుకోగలనని ఎలా అనుకున్నావు మామ? నిజం చెప్పాలంటే అమ్మ చనిపోయినప్పటికంటే ఇప్పుడే నాకు ఎక్కువ బాధగా ఉంది. అమ్మమ్మ నా కొడుకు వచ్చే వరకు నన్ను బ్రతకనివ్వు అని అన్నప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదు. ఇన్ని రోజులుగా ఒంటరిగా ఉన్నందుకు నలుగురు నానా మాటలు అంటున్నప్పుడు కూడా నాకింత ఏడుపు రాలేదు.
యశస్వి ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే గతమంతా కళ్ళ ముందే కదిలిపోయింది. కళ్ళు తుడుచుకొని ఎందుకే వాడికి ఇంత అన్యాయం చేశావు అని అమ్మ అడిగింది. నువ్వు కూడా అదే మాట అంటున్నావు. మీ ఇద్దరిది ఒకటే రక్తం కదూ, నేనే పరాయిదాన్ని అయిపోయాను మీకు. మామ వస్తాడు, నా మీద కొండంత నమ్మకం పెట్టుకొని ఉంటాడు, ఎలా మోసపోయావే అని అడుగుతాడని అనుకున్నాను. నువ్వేమో ఎందుకు మోసం చేశావని అడుగుతున్నావు. నువ్విలా అడుగుతావని తెలిస్తే అప్పుడే ఏ రైలు కిందో తల పెట్టేసేదాన్ని మామ, లేదా నువ్వొచ్చేసరికి ఎందులోనో దూకి నీ మేనకోడలు చచ్చిపోయిందని నిరూపించేదాన్ని అని బాధతో ఏడుస్తూ అంటున్న యశస్వి నోరు మూశాడు. యశస్వి ఇన్ని రోజులుగా ఆ గుండెల్లో ఎంత బాధ పెట్టుకుందో అనుకుంటే మనసు పిండేసినట్టు అయింది ఆదిత్యకి. నా వరం నా మీద అంత నమ్మకం పెట్టుకుంటే రాగానే నేనేం చేశాను? నా మాటలతో నా వరం మనసుని ఎంత బాధ పెట్టానో కదా అని తనను తానే ప్రశ్నించుకుంటే నిలబడలేనట్టు అక్కడే ఉన్న చైర్లో కూర్చుండిపోయాడు. యశస్వి కింద కూర్చుని ఆదిత్య ఒళ్ళో తలపెట్టుకుంది. అనుకోకుండానే ఆదిత్య చేయి యశస్వి తలని మెల్లగా నిమిరింది. వరం, ఎప్పుడూ తొందరపడవద్దని చెప్పే నేను ఇలా ఎలా తొందరపడ్డానే? నువ్వింత బాధపడుతుంటే నేను అర్థం చేసుకోకుండా ఆవేశంతో ఇక మాట్లాడలేక ఇంకెప్పుడూ అలా మాట్లాడకే, అనుకోకుండా నాన్న వెళ్ళిపోయారు. నాకెంతో ఇష్టమైన అక్క కూడా వెళ్ళిపోయింది. ఎదురుగా ఉన్న నువ్వేమో సమస్యల్లో చిక్కుకొని అల్లాడిపోతున్నావు. ఇన్ని మాటలు నిన్ను అంటున్నాను కానీ నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుస్తుందా? ఆవేదనగా అడిగాడు ఆదిత్య. మామా, నీ బాధేంటో నాకు తెలుసు. నువ్వు అడుగుతున్నందుకు నాకేం కోపం రాలేదు. యశస్వి ఒళ్ళో తలపెట్టుకుని ఏడుస్తుంటే ఆదిత్యకి చాలా బాధ కలిగింది. తనని ఎప్పుడూ ఏడిపిస్తూ అల్లరిపెట్టే తన చిన్నారి వరం ఇలా ఏడుస్తుంటే బాధనిపించి తల మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ ముందరగానే తొందరగా అందుకోగలరు. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.